ఓకే.
సినీ నటులు, మాజీ రాజ్యసభ సభ్యులు చిరంజీవి గారు వారు చేసిన సేవలు, రాజకీయ ప్రవేశం చేయడం, సినీ రంగంలో పేరు ప్రఖ్యాతులు సాధించడం జరిగింది. ఆ తర్వాత ఆయన ప్రజారాజ్యం పార్టీని స్థాపించడం, మంచి స్థానాలు సంపాదించారు. అయితే రాజశేఖర రెడ్డి యొక్క కోరిక మేరకు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది. సంతోషపడ్డాం అందరం కూడా, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. ఆ తర్వాత ఆయనకు కేంద్ర మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. విభజన తర్వాత చిరంజీవి గారు పార్టీకి రాజీనామా చేయకపోయినా పార్టీకి దూరంగా ఉండడం అనేది మాకు బాధాకర విషయం. ఎంత సేవా దృక్పథం కలిగిన వ్యక్తి ఆయన. సినీ రంగంలో కానీ సేవా రంగంలో కానీ మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకోగలిగినారు. ఆయన పార్టీకి దూరం అనేది బాధ అనిపిస్తుంది. ఎందుకు అనేది కారణాలు చెప్పలేదు ఆయన. అయినా కూడా పార్టీకి దూరంగా ఉన్న ఆయన సేవా దృక్పథాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఆయన సభ్యత్వాన్ని రెన్యువల్ కూడా చేయడం జరిగింది. అది చిన్న విషయం కాదు రెన్యువల్ చేయాలంటే. అంటే అంత మంచి దృక్పథంతో కాంగ్రెస్ పార్టీ మీ వైపు ఉన్నప్పుడు మీరు పార్టీలో ఉండి మరిన్ని సేవలు చేయాలని మేము ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక కర్నూలు జిల్లా డిసిసి మాజీ ప్రధాన కార్యదర్శిగా నేను కోరుతున్నాను. దయచేసి అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ కాంగ్రెస్ పార్టీలో చురుకుగా పాల్గొనాలని నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.